హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. వరంగల్లో తప్పక చూడాల్సిన ప్రముఖ ప్రదేశాల్లో వేయి స్తంభాల గుడి ఒకటి. హన్మకొండలో కొండపై ఈ ఆలయం ఉంది. దీనిని శ్రీ రుద్రేశ్వర స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. మహాశివుణ్ణి ఇక్కడ పూజిస్తారు. అద్భుతంగా మలిచిన ఇక్కడి స్తంభాలతో కూడిన నిర్మాణాలు ప్రపంచ ప్రసిద్ధి చెందినవి. వీటితో పాటు రాతితో మలిచిన ఏనుగులు, భారీ నంది శిల్పాలు పర్యాటకులను అబ్బురపరుస్తాయి. కాకతీయుల కాలం నాటి ఆలయం. ఈ ప్రాచీన కాకతీయ విశ్వకర్మ స్థపతి ద్వారా నిర్మాణ నైపుణ్యాల పరంగా ఇది ఒక కళాఖండాన్ని సాధించింది. పదకొండు వందల అరవై మూడులో రుద్రరాజు దేవాచే వెయ్యి స్తంభాల ఆలయాన్ని నిర్మించారు. ఒక్కో స్తంభంలో ఎన్నో రకాల శిల్పాలను గమనించవచ్చు. ఈ యొక్క వెయ్యి స్తంభాల గుడి యొక్క దర్శించుకోవటానికి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు సందర్శించుకోవచ్చు. ఈ వెయ్యి స్తంభాల గుడి తెలంగాణ రాష్ట్రంలోని చారిత్రాత్మక దేవాలయంగా చెబుతున్నారు. ఇది పదకొండవ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవునిచే చాళుక్యుల శైలిలో నిర్మించబడి కాకతీయ సామ్రాజ్య కళా పిపాసకి, విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనానికి మచ్చుతునకగా భావితరాలకి వారసత్వంగా మిగిలింది. ఇది హన్మకొండలో ఉంది. వరంగల్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో హన్మకొండ నగరం నడిబొడ్డున ఉంది. కాకతీయుల శిల్పకళా శైలితో అలలారే ఈ త్రికుటాలయంలో నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన అర్చామూర్తిగా లింగారూపంలో భక్తుల పాలిట కొంగు బంగారమై కొలువైనాడు. ప్రధానాలయం తూర్పుకు అభిముఖంగా అద్భుతమైన వాస్తుకళతో అలరాలుతూ చూపురులని సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తుంది. ఆలయ ముఖ మండపానికి ఉత్తరాభిముఖమై ఉన్న నందీశ్వరుని విగ్రహం నల్లరాతితో మలచబడినదై కళ్యాణ మండపానికి ప్రధానాలయాలకు మధ్యన ఠీవీగా దర్శనమిస్తుంది. ఉత్తర ప్రాకార ద్వారం గుండా ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే నిలువెత్తు పానపట్టం లేని లింగాలపై కరవీర వృక్షం పుష్పార్చన చేస్తున్నట్లుగా గాలికి రాలే పువ్వులు సువాసన వెదజల్లుతూ లింగాలపై పడే దృశ్యం చూసిన తర్వాత ఈశాన్య దిశలో అలనాటి కోనేటిని దర్శించవచ్చు.
ప్రధానాలయం నక్షత్రాకార మండపంపై రుద్రేశ్వరుడు, విష్ణు, సూర్య భగవానులకు వరుసగా తూర్పు, దక్షిణ, పడమరలకు అభిముఖంగా మూడు ఆలయాలు ఏకపీఠంపై అద్భుతమైన శిల్పకళతో మలచబడినవి. సజీవంగా గోచరమయ్యే నందీశ్వరుడికి ఎదురుగా ఉత్తర దిశగా ద్వారపాలకులుగా ఉన్నట్లు నిలిచిన గజశిల్పాలను దాటి సభామండపంలోకి వెళ్ళిన పిదప విఘ్నేశ్వరుణ్ణి అర్చించి భక్తులు రుద్రేశ్వ రుద్రేశ్వరుణ్ణి దర్శిస్తారు. ఆలయ మండపంపై లతలు, పుష్పాలు, నాట్య భంగిమలలో ఉన్న స్త్రీమూర్తులు, పలు పురాణ ఘట్టాలను శిల్పాలుగా మలిచిన తీరు చూపరులను ఆకర్షిస్తాయి. కళ్యాణ మండపం, ప్రధాన ద్వారాల్ని కలిపి మొత్తం వెయ్యి స్తంభాలతో నిర్మించిన కారణంగానే ఈ ఆలయానికి వెయ్యి స్తంభాల దేవాలయం అనే పేరు ప్రసిద్ధి. నీటిపాయపై ఇసుకతో నిర్మించిన పునాదిపై భారీ శిల్పాలతో కళ్యాణ మండపం నెలకొల్పిన తీరు కాకతీయుల శిల్పకళా చాతుర్యానికి అద్దం పడుతుంది. ఆలయ ప్రాంగణంలో మారేడు, రావి, వేప వృక్షాలు భక్తుల సేద తీరుస్తాయి. ఆలయ వాయువ్య దిశలో వాయుపుత్ర అభయాంజనేయ స్వామి, నాగప్రతిమలు కొలువై ఉంటాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.